అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో రేపు అలాగే ఎల్లుండు రెండు రోజులు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా స్కూళ్ళు, కాలేజీలు, వైన్ షాప్స్ కూడా బంద్ కాబోతున్నాయండి. కారణం ఏంటి అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. At the same time video చూశాక షేర్ చేయడం అయితే మర్చిపోకండి. ఓకే, చూడండి, మనకి సోమవారం ప్రభుత్వ హాలిడే ఇవ్వడం జరిగింది. ఏంటనంటే మనకి బోనాలు జరుగుతున్నాయి కదా, సో మహంకాళి యొక్క బోనాలు హైదరాబాద్లో అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంలో ఇవి అయితే జరుగుతున్నాయి అనమాట. వీటి నిమిత్తమని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సెలవులు ఇవ్వడం అయితే జరిగింది. సో అటు ప్రైవేట్ స్కూల్స్ కానీ ఇటు గవర్నమెంట్ స్కూల్స్ కానీ, అలాగే ఈరోజు రేపు కూడా మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంలో వైన్ షాపులు కూడా బంద్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈ ఏవైతే మహంకాళికి సంబంధించినటువంటి బోనాల పండుగలు ఉన్నాయో ఇవి ప్రశాంతంగా జరగడానికి, ఎటువంటి అల్లర్లు గోళ్ళ గత్తర్లు ఏం లేకుండా జరగడానికి, ప్రశాంతమైన వాతావరణం ఉండటానికి స్కూల్స్తో పాటు వైన్ షాప్స్ కూడా బంద్ చేయడం అయితే జరిగిందనమాట. సో మరి ఎల్లుండు అంటే బుధవారం ఎందుకు సెలవు వచ్చింది అని అంటే, బుధవారం ఎవరైతే స్టూడెంట్ ఫెడరేషన్స్ ఉంటారో, అంటే ఎస్ఎఫ్ఐ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ స్కూల్లో తగినంత స్టాఫ్ లేరని, స్కూలు వసతులు బాగాలేదని, స్కూలును బాగు చేయాలని, తగినంత విద్యార్థులకి ఈ యొక్క ఉపాధ్యాయులు ఏర్పాటు చేయాలని ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికి మనకి ఈ యొక్క ఇరవై రెండు ఇరవై మూడో తేదీన మరలా మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్కి అయితే ఆహ్వానించడం జరిగింది. స్టూడెంట్ ఫెడరేషన్ అనమాట, కార్మిక సంఘాలు ఏవైతే ఉంటాయి ఇవి, అలాగే స్టూడెంట్ సంబంధించినవి ఉంటాయి కదా కొన్ని, స్టూడెంట్ ఫెడరేషను, ఓ ఈ అఖిల భారత స్టూడెంట్ ఫెడరేషన్ అన్నీ ఉంటాయి కదా, ఏఎస్ఎఫ్, ఎస్ఎఫ్ఐ ఇవన్నీ అనమాట. ఓకే, ఈ ఇవి బంద్ పిలుపునివ్వడంతో మనకి బుధవారం కూడా రాష్ట్ర వ్యాప్తంగా స్కూళ్ళు కాలేజీలు బంద్ అయితే అవుతాయి. వైన్ షాపులు మాత్రం యథావిధిగా అయితే ఉంటాయన్నమాట. సో ఈ రెండు రోజులు కూడా మరి బంద్ ఇవి ఉంటాయి, బంద్ ఉంటాయి కనుక మంగళవారం యథావిధిగా స్కూళ్ళు కాలేజీలు అయితే తెరుస్తారు. ఇంకా బుధవారం బంద్ ఉంటుంది, మరలా గురువారం అయితే మరలా యథావిధిగా స్కూళ్ళు కాలేజీలు జరగడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వాట్సాప్లో షేర్ చేయండి. Thank you.